శ్రీకాకుళంలోని మహిళా జూనియర్ కళాశాలలో నూతనంగా నిర్మించిన అదనపు భవన సముదాయాన్ని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి ప్రారంభించారు. ఈ అదనపు భవనంలోని 5 తరగతి గదులు ఉన్నాయి. వీటి నిర్మాణానికి 99 లక్షలు ఖర్చు చేశారు. ఈ కళాశాల అభివృద్ధికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హామీ ఇచ్చారు. విద్యార్థులు మానసిక వికాసం కోసం క్రీడలు ఆడాలని ఆయన సూచించారు.
ఎడ్యుకేషన్ సెక్టర్లో దేశంలోనే నంబర్ 1గా ఉండాలి అని ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి కాలేజీలో కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి, కరికులం దగ్గర నుంచి స్టూడెంట్స్కి ఏవేవైతే ఫెసిలిటీస్ మనం క్రియేట్ చేయాలో, వాళ్ళని ఇన్స్పైర్ చేయడం, మోటివేట్ చేయడానికి ఎలాంటి ఎన్వైర్న్మెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో క్రియేట్ చేయాలో ఆయన ఈరోజు రిఫార్మ్ సంస్కరణలు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందంజలో పెడుతున్నారు. సో అదే రకంగా ప్రజాప్రతినిధులందరూ కూడా లోకేష్ అన్న గారితో ఇన్స్పిరేషన్ తీసుకొని ఎక్కడికక్కడ స్కూల్స్ని దత్తత తీసుకోవడం, స్కూల్స్లో యాక్టివిటీస్లో పాల్గొనడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. అందులోనే భాగంగా నేను ఇదే స్కూల్కి పేరెంట్ టీచర్ మీటింగ్లో అటెండ్ అయ్యాను. నాకు కూడా ఈ స్కూల్కి ఒక కనెక్షన్ ఉంది, మా తల్లి కూడా చదువుకున్నటువంటి స్కూల్ ఇది. అందుకని ఇక్కడ ఈ యొక్క జూనియర్ కళాశాలలో ఏదైతే పిల్లలు కొన్ని సందర్భాల్లో బయట కూర్చొని ఎండల్లో కూడా కూర్చొని చదువుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే టౌన్లో ఉండడం వల్ల డిమాండ్ ఎక్కువ ఉంది. అసలు వాస్తవానికి అడ్మిషన్స్ టైంలో చాలా మందికి క్లాస్ రూమ్స్ లేక అడ్మిషన్స్ కూడా రిజెక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని అది ఇమీడియట్గా అడ్రస్ చేయాలని చేశాం.